పదహారవ శతాబ్దం రెండో భాగంలో విజయనగర సామ్రాజ్యం ఎన్నో ఎదురుదెబ్బలను తట్టుకోవాల్సి వచ్చింది. పదహైదు వందల అరవై ఐదవ సంవత్సరంలో జరిగిన తాళికోట యుద్ధంలో అతిపెద్ద ఓటమిని ఎదుర్కోవలసి వచ్చింది. ఆ యుద్ధంలో విజయనగర సర్వసైన్యాధ్యక్షుడు అళియ రామరాయలు, అతని తమ్ముడు వెంకటాద్రి చనిపోయారు. హంపీ పట్టణం పూర్తిగా ధ్వంసమయ్యింది. ఇవన్నీ ఆ మహాసామ్రాజ్యాన్ని అతలాకుతలం చేశాయి. యుద్ధం నుండి తిరిగి వచ్చిన తిరుమలరాయలు అనుకోని విధంగా హంపీని వదిలిపెట్టాడు. నామామాత్రపు చక్రవర్తి సదాశివరాయల్ని తీసుకుని పెనుగొండను చేరుకున్నాడు. ఈ చర్య సామ్రాజ్యపు మనోస్థైర్యాన్ని దెబ్బతీసిందని చెప్పవచ్చు. రాజధాని పెనుగొండకు మారినా సామ్రాజ్యం తలరాత మారలేదు. శత్రువులు దాడి చేయకుండా మానలేదు. చక్రవర్తిగా తిరుమలరాయలు పాలించిన మూడు సంవత్సరాలలో సామ్రాజ్యపు ఎన్నో భాగాలు శత్రువుల చేతికి చిక్కాయి. ఎంతో వైభవంతో వెలిగిన విజయనగర సామ్రాజ్యం వెలవెలపోసాగింది. పూర్తిస్థాయి పతనం వైపుకు అడుగులు వేయసాగింది. ఇప్పుడు విజయనగరాన్ని రక్షించే సమర్థుడు ఒకడు తప్పనిసరిగా కావాలి. పతనాన్ని ఆపి ఉత్థానం వైపుకు నడిపించగలిగే నాయకుడు కావాలి. ఆరిపోతున్న దీపాన్ని నిలిపే ప్రాణదాత కావాలి. అతను ఎవరు? రెండవ వెంకటపతి అధికారానికి వచ్చినప్పుడు విజయనగర సామ్రాజ్యం ముక్కలు చెక్కలైన కుటుంబంలా ఉండింది. ఎటు చూసినా దురాశ, నిర్లిప్తత, నిస్సత్తువ. దేశభక్తి అన్నది కనుచూపు మేరలో కనబడేది కాదు. ఇటువంటి కష్ట సమయంలో సింహాసనమెక్కాడు వెంకటపతి. రెండవ వెంకటపతి సాధించిన ఘనతల్ని తెలుసుకోవాలనుకుంటే మొదట అతని వెనుక పాలించిన వాళ్లు వదిలి వెళ్లిన సవాళ్లను అర్థం చేసుకోవాలి. పదిహేడు వందల డెబ్భై ఎనిమిదవ సంవత్సరంలో వెంకటపతి రాయల తండ్రి తిరుమలరాయలు చనిపోయాడు. అప్పటికే విజయనగరం ఎంతో భూభాగాన్ని పోగొట్టుకునింది. ఒకవైపు గోల్కొండ, మరోవైపు బీజాపూరు చొచ్చుకువచ్చాయి. ఉత్తర దిశలోని కొండవీడు, గండికోట, ఆదోని వంటి కీలకమైన కోటలు గోల్కొండ చేతికి చేరాయి.
పశ్చిమ సరిహద్దుల్లోని ధార్వాడ్, తుర్కల్, బంకాపూర్ వంటి ముఖ్యమైన కోటలు బిజాపూర్ వశమయ్యాయి. తిరుమలరాయల తరువాత వచ్చిన మొదటి శ్రీరంగరాయల కాలంలో కూడా విజయనగరం ఎన్నో కష్టనష్టాలను ఎదుర్కొంది. రంగరాయల తొలి రోజుల్లోనే కర్ణాటక పశ్చిమ సముద్రతీర ప్రాంతం మొత్తం బిజాపూర్ సల్తన్ అలీ ఆదిల్షాకు లొంగిపోయింది. తూర్పున తమిళనాడు సముద్రతీరంలో అలజడులు మొదలయ్యాయి. అక్కడి బలమైన తెగలు కొన్ని రంగరాయలను తమ రాజుగా గుర్తించడానికి నిరాకరించాయి. ఈ సమస్యలు చాలదన్నట్టు బిజాపూరు సైన్యాలు నేరుగా పెనుగొండపైనే దండెత్తి వచ్చాయి. అలీ ఆదిల్షా పెనుగొండపై చేసిన దండయాత్రను రంగరాయలు సమర్థవంతంగా తిప్పికొట్టాడు. ఒకవైపు దౌత్యం, మరోవైపు యుద్ధం, ఇలా రెండు వైపులా పదును ఉన్న కత్తిలాంటి వ్యూహంతో రంగరాయలు రాజధానిని కాపాడుకున్నాడు. పదహైదు వందల ఎనభై ఆరవ సంవత్సరంలో శ్రీరంగరాయలు చనిపోయాడు. ఎనిమిది సంవత్సరాల అతని పాలనలో విజయనగరం సాధించడం కంటే పోగొట్టుకున్నదే ఎక్కువ అని చెప్పవచ్చు. ఒకటవ రంగరాయల కాలంలో సరిహద్దు ప్రాంతాల్లోని ఎన్నో గ్రామాలు నిర్మానుష్యమయ్యాయి. పంటభూములు బంజరు భూములయ్యాయి. ఆలయాల్లో పూజలు నిలిచిపోయాయి. ఇందుకు కారణం తిరుమలరాయలు, అతని వారసుడు రంగరాయలు అనుసరించిన రక్షణాత్మక విధానం. వీరిద్దరూ ఆత్మరక్షణకు పెద్దపీట వేశారు. ఎదురుదాడులను ఎక్కువగా చేయలేదు. సామంతరాజుల సహకారం లేకపోవడం వల్ల వీళ్ళిద్దరూ ఇలాంటి పద్ధతిని అనుసరించాల్సి వచ్చింది. తాళికోటలో తమ చక్రవర్తి ఓడిపోయినందువల్ల విజయనగర సామంతులు స్వతంత్రాన్ని ప్రకటించుకునే దిశలో ఆలోచించడం మొదలుపెట్టారు. దీనికి తోడు ఎందరో పాళేగార్లు దోపిడీ దొంగల్లాగా ప్రజల్ని దోచుకోసాగారు. ఇలాంటి ఘోరమైన గందరగోళ పరిస్థితుల్లో venkatapati రాయలు విజయనగర సింహాసనాన్ని ఎక్కాడు. నిజానికి రంగరాయల వారసత్వపు పోటీలో venkatapati రాయలు లేనేలేడు. వెంకటపతి అన్నల్లో ఒకడైన రామరాయల ఇద్దరు కొడుకుల్లో ఒకరు చక్రవర్తి కావలసి ఉండింది. కాని విజయనగర హితాన్ని కోరే కొందరు మంత్రులు, సైన్యాధికారులు ఆ ఇద్దరు వారసుదారులు చిన్నపిల్లలు అని చెప్పి వారి స్థానంలో వెంకటపతిని రాజుగా ఎన్నుకున్నారు. ఇలా అనుకోని విధంగా రెండవ venkatapati రాయలు విజయనగర చక్రవర్తి అయ్యాడు.
ఇప్పుడు చక్రవర్తిగా వెంకటపతి సరిచేయాల్సిన అతిపెద్ద సవాలు ఒకటి ఉంది. శత్రువుల చేతుల్లోకి వెళ్లిన భూభాగాల్ని వెనక్కు రాబట్టడమే ఆ సవాలు. ఇప్పుడున్న ప్రాంతాలను కాపాడుకుంటూనే చేజారిన భాగాలను స్వాధీనం చేసుకోవాలి. అలా చేయలేకపోతే ఆదాయం ఉండదు. ఆదాయం లేకపోతే రాజ్యాన్ని, సైన్యాన్ని నడపడం సాధ్యం కాదు. కనుక ఎలాగైనా సరే రాజ్యాన్ని విస్తరించాల్సిన అవసరం వెంకటపతికి ఉంది. కాని తన ఇల్లే ముక్కలు చెక్కలై ఉంది. ఈ సమయంలో శత్రువులపై ఎదురుదాడి చేయడం కుదరదు. తన ఆధీనంలో ఉన్న ప్రాంతాల్లో తిరుగుబాటు చేస్తున్నారు కొందరు, ప్రజల్ని దోచుకుంటున్నారు ఇంకొందరు. మొదట వీళ్ల భరతం పట్టాలి. ఆపై స్వతంత్ర రాజులు కావాలని చూస్తున్న సామంతులను కట్టడి చేయాలి. ఇవి కాక చీటికీ మాటికీ జరుగుతున్న దండయాత్రల్ని తిప్పికొట్టాలి అని భావించాడు venkatapati devarayalu. అంతేకాదు, తాళికోట యుద్ధంలో తగిలిన దెబ్బను, ఎదురైన అవమానాన్ని తుడిచివేస్తేగాని సామంతులకు, సామ్రాజ్య ప్రజలకు తనపై నమ్మకం, గౌరవం కలగదు. కొన్ని గొప్ప యుద్ధ విజయాలను సాధిస్తేగాని పతనం వైపుకు సాగుతున్న విజయనగరం నిలబడలేదు. అలాంటి రెండు అవకాశాలు వెంకటపతిని వెదుక్కుంటూ వచ్చాయి. ఈ లఘుచిత్రం మీకు నచ్చినట్లయితే, ఇందులోని అంశాలు ముఖ్యమైనవి అని మీకు అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. ఘనమైన మన సాంస్కృతిక చారిత్రక సంపదను కాపాడుకునే యజ్ఞంలో మాకు సహకరించండి. ధన్యవాదాలు.